ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్దు అంటారు నేను ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మీకు నీటికి రావాలి అంటే చొక్కా పట్టుకొని బూతులు తిడితే ఎవరు మాట్లాడతారు మాట్లాడాలి వాళ్ళ కష్టం కూడా అర్థం చేసుకోవాలి వారి కష్టాలను కూడా అర్థం చేసుకునే మాట్లాడాలి అందుకని నేను ప్రప్రథమంగా మీకు ఇచ్చిన హామీలు తాగునీరు సాగునీరు విద్య విద్య వైద్యం ఉపాధి అవకాశాలు ముఖ్యంగా తాగునీరుకు సంబంధించి కేంద్ర జల్ జీవన్ మిషన్ నేను పదవి తీసుకొని నెల రోజులు కూడా కాల రోడ్లు కదా అన్ని అన్ని చేద్దాం ఏది నా దృష్టిలో లేకుండా లేదు ఒక ఆడబెట్టి ఒక తల్లి వచ్చి అన్న నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు రెండు రోజులు దాటితేనే ఇంకా దొరకదని చెప్తారు మర్చిపోండి మీ బిడ్డనని చెప్తారు ఉన్నత పోలీస్ అధికారులు అలాంటిది తొమ్మిది నెలలు అయిపోతే దొరుకుద్దా లేదా అనేది నా గుండె ఇలా కొట్టుకుంది ఆ తల్లి ఏడుపు గుండె వేదన పెట్టేస్తుంది వెంటనే మన ఈ దీనికి మన చైర్మన్ ప్లాన్ మన చైర్మన్ కేకే గారిని అడిగాను మీరు వెళ్ళి వెంటనే తీసుకెళ్ళి విజయవాడ మాచివరం శ్రీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అంటే కమిషనర్ గారి గారితో మాట్లాడాను తొమ్మిది నెలల్లో దొరకని బిడ్డ తొమ్మిది రోజుల్లో దొరికింది నేను ఈ తొమ్మిది రోజులు నవరాత్రులాగా అయిపోయిన నాకు ఆ బిడ్డ దొరుకుద్దా లేదా తల్లిని ఒకటే వేడుకున్నా తల్లి ఒక ఇంట్లో పెంచిన ఆడబిడ్డ వెళ్ళిపోయి ఎటు వెళ్ళిపోయిందో తెలియదు ఆ బిడ్డ దొరికే వరకు చూడు తల్లి అని చెప్పి ప్రతిరోజు రాత్రి ప్రార్థించాడు నా ప్రార్థనలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ సమర్థత ధైర్య సాహసాలు వారి అపార నైపుణ్యం కేరళలో చూశారు బెంగళూరులో చూశారు ఎక్కడ ఎక్కడ భీమవరం ఎక్కడ విజయవాడ ఎక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ బిడ్డ జమ్మూ అండ్ కాశ్మీర్లో దొరికింది जम्मू और कश्मीर पुलिस वेल्ली, इसको चल